హలో అండి అందరికి, welcome back to our channel Deepu's world. ఇది మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను, మీ దగ్గర ఉన్న దేవతా విగ్రహాలన్నీ ఒకసారి చూపించండి అని. బట్ నేను పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాను. ఈ వీడియో తీసి కూడా చాలా అయిపోయింది, కానీ అసలు నేను ఇది తీసాననే మర్చిపోయాను. దేవతా విగ్రహాలంటే ఎప్పుడు పడితే అప్పుడు బయటికి తీయలేం కదా. పూజ గది క్లీన్ చేసినప్పుడు ఇవి కూడా క్లీన్ చేస్తాం కదా, అప్పుడు చూపిద్దామని అయితే అనుకున్నాను. కానీ ప్రతిసారి నేను పూజ గది క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకుంటూ ఉంటాను. వీడియో తీయడానికి నాకు టైం కుదరదు అనమాట. అలా ఇన్ని రోజులు చేయలేకపోయాను వీడియో. ఎట్టకేలకి ఇవాళ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గణేష్ విగ్రహాలు, ఇవి వచ్చేసి ఫైవ్ ఉంటాయి. ఈ ఫైవ్ గణేషస్ కూడా ఒక సెట్ లాగా వస్తారనమాట. ఏంటంటే ఐదు వినాయకులు ఎందుకున్నారని కూడా నన్ను చాలా మంది చాలా సార్లు అడుగున్నారు. ఏంటంటే దీన్ని బ్యాండ్ గణేష్ అంటారనమాట. ఈ బ్యాండ్ గణేష్ ఏంటంటే పూజ గదిలో పెట్టుకోను అనమాట, హాల్లో ఉంటది. ఒక్కొక్క గణేష్ వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ పావు కిలో పైనే ఉంటది. ఇంక ఈ ఎలిఫెంట్స్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ముందు పెట్టుంటాను. హాల్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చాలా వీడియోస్ లో చూసే ఉంటారు. ఈ ఎలిఫెంట్ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటది, ఒక్కొక్కటే హాఫ్ కిలో వరకే ఉంటది. ఇవి మేము చాలా నచ్చి తీసుకున్నాము, ఎందుకంటే గోవింద నామాలు ఉంటాయి అన్నమాట ఎలిఫెంట్ మీద. వెంకటేశ్వర స్వామి ముందు పెట్టుకోవడానికి బాగుంటాయి, గోవింద నామాలు వచ్చాయి కదా బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాము. ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న దేవతా విగ్రహాలన్నీ కూడా యాంటిక్ లోనే తీసుకున్నానండి, ఎందుకంటే నాకు కొంచెం క్లీనింగ్ కి ఈజీగా ఉంటది అని చెప్పేసి. ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ కూడా ఇత్తడి విగ్రహాలండి. ఎలిఫెంట్స్ అయితే రెండు ఉంటాయి. సో అటువైపు ఒకటి చూసారు కదా. ఇంక ఇవి వచ్చేసి అష్టలక్ష్ముల విగ్రహాలండి. చాలా మంది నన్ను చాలా సార్లు అడిగారు ఈ దేవతా విగ్రహాల గురించి. కొంతమందికి తెలియక ఏంటక్క అన్ని విగ్రహాలు ఒకేలా ఉన్నాయి, ఆ విగ్రహాలు ఏంటి అని కూడా అడుగున్నారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు ఉంటారు కదా. ఈ అష్టలక్ష్ముల్ని పూజించడం వల్ల మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి అంటారు. అష్టలక్ష్ముల్ని పూజించాలంటే ఇలా విగ్రహాలే పెట్టుకో అక్కర్లేదు. అష్టలక్ష్ములు ఉండే ఫోటో ఫ్రేమ్ కూడా దొరుకుతుంది. ఆ ఫోటో పెట్టుకొని అయినా సరే మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. అంతకు ముందు నేను దేవత విగ్రహాలకి, దేవత ఫొటోస్ కి ఎక్కువ బొట్లు పెట్టేసేదాన్ని అనమాట. నాకు చాలా మంది సజెస్ట్ చేశారు, అన్ని బొట్లు పెట్టకండి, ఒకటి రెండు బొట్లు పెట్టుకోండి బాగుంటది అని. ఎక్కువ బొట్లు పెట్టకుండా సింపుల్ గా ఒకటి రెండు బొట్లు పెట్టిన తర్వాత నాకు ఆ డిఫరెన్స్ తెలిసింది. బాగా కలగా కనిపిస్తున్నాయి అనమాట అప్పటి నుంచి విగ్రహాలు, ఫొటోస్. మీకు కూడా ఎక్కువ బొట్లు పెట్టే అలవాటు ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఇంకా మన దుర్గమ్మ, నేను ఎవ్రీ ఇయర్ నవరాత్రులు కంపల్సరీ చేసుకుంటాను. నవరాత్రులు చేసుకుంటే నాకు ఇంట్లో బాగుంటదని ఒక చిన్న సెంటిమెంట్ అన్నమాట. మనం లేడీస్ కాబట్టి ఇంట్లో కుదరకపోతే సరే గానీ కుదిరిందంటే మాత్రం కంపల్సరీ ఇంట్లో నైన్ డేస్ పూజ చేసుకోవాల్సిందే, టెంపుల్ కి వెళ్ళి రావాల్సిందే. నేను తీసుకున్న దేవతా విగ్రహాలన్నీ కూడా కొంచెం వెయిట్ ఉండేటట్టే తీసుకున్నాను, ఎందుకంటే నాకు లైఫ్ లాంగ్ రావాలి, నా తర్వాత నా పిల్లలు కూడా ఈ విగ్రహాలకి పూజ చేసుకోవాలి అని. వెయిట్ కూడా అడిగారు కాబట్టి నేను వెయిట్ కూడా మెన్షన్ చేస్తున్నాను. అష్టలక్ష్ముల దేవతా విగ్రహాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి వన్ అండ్ హాఫ్ కిలో వరకు వెయిట్ ఉంటాయి. ఇంకా దుర్గామాత విగ్రహం వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ వన్ కిలో వరకు ఉంటది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసి మాకు హాల్లో ఉంటది అనమాట.
ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటది. నాకు చాలా కమెంట్స్ వచ్చాయి, అక్క మీరు ఇంత పూజ చేసుకుంటారు, మీ పూజ గదిలో ఇన్ని దేవతా విగ్రహాలు ఉన్నాయి, వినాయక స్వామి విగ్రహం లేదేంటి అని. మీరు సరిగా గమనించలేదో లేదా నేను వినాయక స్వామిని చూపించలేదో మీకు తెలియదు కానీ మా పూజ గదిలో వినాయక స్వామి విగ్రహం ఉందండి. వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, చిన్ని చిన్ని ఏనుగులు ఇవన్నీ కూడా మేము వెండిలో తీసుకున్నాము. వెండిలో కూడా యాంటిక్కే తీసుకున్నాము, క్లీనింగ్ ఈజీగా ఉంటది అని చెప్పేసి. అది కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్ వచ్చేలా తీసుకున్నాము. చూడడానికి చాలా కలగా అనిపించారు. ఇంకా ఈయన మన వెంకటేశ్వర స్వామి, అసలు ఈ విగ్రహం చూస్తూ కూర్చుంటాను నేను, అంత ముద్దుగా అనిపిస్తారు. ఈ విగ్రహంలో స్వామి వారిని చూసేటప్పుడు నాకు చిన్న పిల్లాడి ఫేస్ లా అనిపిస్తుంది అనమాట, ముద్దుగా కనిపిస్తారు. పైన ఈ తోరణం లేకుండా జస్ట్ వెంకటేశ్వర స్వామి విగ్రహం వరకే ఉండేవి కూడా చూసాము. బట్ నాకెందుకో ఇలాగే బాగుంది అనిపించి తర్వాత ఇంక ఇదే తీసుకున్నాము, కొంచెం వెయిట్ పడ్డా కూడా. ఇంకా ఈ బుజ్జి బుజ్జి ఎలిఫెంట్స్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ముందైనా పెట్టుకోవచ్చు, లేదంటే లక్ష్మీ అమ్మవారి ముందైనా పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఆలోచించి తీసుకున్నాము. ఇవి చాలా బుజ్జిగా ఉంటాయి, చాలా క్యూట్ ఉంటాయి. ఇందులో మేము ఇంకా చాలా సైజెస్ చూసాము. బట్ మేము తీసుకున్న విగ్రహాల ముందు పెట్టడానికి ఇవైతే బాగా సరిపోతాయి అన్నట్టుగా ఇవి తీసుకున్నాం అన్నమాట. వెండి విగ్రహాలు క్లీన్ చేయడానికి మాకు షాప్ వాళ్ళు ఒక చిన్న ట్రిక్ కూడా చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి ఆ ట్రిక్ యూస్ చేసే క్లీన్ చేస్తున్నాను నేను కూడా. అన్నపూర్ణమ్మ కాశీ నుంచి వచ్చారనమాట మన ఇంటికి. మీకు ఏదో వీడియోలో కూడా షేర్ చేశాను. మా ఫ్లాట్ కింద ఫ్లాట్ ఆంటీ వాళ్ళు కాశీ వెళ్తే వాళ్ళు మాకు తెచ్చిచ్చారనమాట. లక్ష్మీ అమ్మవారైనా వెంకటేశ్వర స్వామి అయినా వినాయక స్వామి అయినా ఈ ముగ్గురు విగ్రహాలు కూడా మేము గ్రీన్ అండ్ పింక్ స్టోన్ వచ్చేలా చూసి తీసుకున్నాము. అమ్మవారు చాలా కలగా ఉంటారు, తామర పువ్వులో కూర్చున్నట్టుగా ఉంటారు అనమాట. అండ్ చేతిలో కూడా తామర పువ్వులు పట్టుకొని ఉంటారు. చాలా అంటే చాలా కలగా అనిపించింది నాకు ఈ విగ్రహం చూడగానే. షాప్ అయినా అన్ని ఒకటే అమ్మా, మీరు అలా అనుకుంటున్నారు గానీ అన్నారు. కాదు, నాకు తెలుస్తుంది అని చెప్పి నేను వెతికి వెతికి తీసుకున్నాను వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు అయితే. ఇంకా మన లలితమ్మ లలిత సహస్రనామం ప్రతిరోజు చదువుకుంటే ఇంట్లో ఎటువంటి కష్టాలు ఉండవంటారు. నాకు లలిత సహస్రనామం అయితే రాదు గాని చాగంటి వారు చెప్పారనమాట. ఒక ఇరవై ఐదు నామాలు ఉంటాయి, ఇవి చదువుకుంటే లలిత సహస్రనామం చదివినంత దాంతో సమానం అన్నట్టుగా అవైతే చదువుకుంటూ ఉంటాను రోజు. ఇంక ఇక్కడ చూసారా అమ్మవారి చేతిలో ఉండే చెరుక్కడ ఏంటంటే మనకి డిటాచబుల్ అన్నమాట, తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఈ లలిత అమ్మవారి విగ్రహం వచ్చేసి వెయిట్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటది. ఈ బాబా హాల్లో ఉంటారు. ఈ బాబా విగ్రహం వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ ముప్పావు కిలో వరకు ఉంటది, అటు ఇటుగా కిలో ఉంటది. చాలా వెయిట్ ఉంటది ఈ విగ్రహం అయితే. ఆ రోజు నేను వీడియో తీసేటప్పుడు కరెంట్ పోయిందన్నమాట మధ్యలో, సో మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది కదా లైటింగ్ లో. ఎప్పుడైనా కూడా మీరు ఒక దేవత విగ్రహం అయినా దేవత ఫోటో అయినా తీసుకోవాలి అంటే మీరు ఒకసారి దీర్ఘంగా చూడండి, మీకు ఒక జీవకళ కనిపిస్తది అనమాట. ఆ కళ మీకు కనిపిస్తేనే తీసుకోండి, లేదంటే ఇంకొక దిక్కుడికి వెళ్ళి వెతకండి. ఏదో వెళ్ళామా తెచ్చుకున్నామా అన్నట్టు కాకుండా. ఏంటో తెలియదు కానీ కృష్ణయ్య ఎప్పుడు మా ఇంట్లో ఉండాల్సిందే, ఎలాగోలా వచ్చేస్తుంటారు అనమాట. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కావలి హాస్పిటల్ చూపించుకోవడానికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు దారిలో రోడ్డు పక్కన కృష్ణుడి విగ్రహం కనిపిస్తే ఆగి మరీ తెచ్చుకున్నాను మట్టిది. అది మా రీతు పగలగొట్టేసింది తర్వాత. ఆ తర్వాత నేను తిరుపతి వెళ్తే మా పెద్దక్క, అదే మా తోడు కోడలు వాళ్ళ అక్క, నాకు ఒక చిన్న కృష్ణుడి విగ్రహం కొనిచ్చింది. అలా ఎప్పుడు నాకు ఈయన దూరం అయ్యారు అని బాధపడే లోపే మళ్ళీ నా దగ్గరకు వచ్చేస్తారనమాట. ఇంకా ఈ కృష్ణుడి విగ్రహం కూడా మనకి హాల్లోనే ఉంటది. ఆ బ్యాండ్ గణేష్ కృష్ణుడి విగ్రహం అంతా ఒక్క సెల్ఫ్ లో పెట్టుకొని ఉంటాను. మీరు కూడా చూసుంటారు చాలా వీడియోస్ లో. ఆవు మీద కూర్చొని ప్రశాంతంగా ఫ్లూట్ ఊదుతూ ఉంటాడు కిట్టయ్య. ఈ విగ్రహం మీద ఉన్నదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అన్నమాట. ఫ్లూట్ కూడా డిటాచబుల్ అన్నమాట. ఇలా మనం చక్కగా తీసి క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఈ విగ్రహం వెయిట్ వచ్చేసి almost two and half K G three K Gs వరకు ఉంటది. చాలా వెయిట్ ఉంటది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ గోమాత విగ్రహం గురించి ఓయమ్మ ఎన్ని కమెంట్స్ వచ్చుంటాయో, లింక్ ఇవ్వండి అక్క, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. గోమాత విగ్రహాల్లో కూడా చాలా ఉంటాయి, బట్ నాకు ఈ విగ్రహం నచ్చింది. ఎందుకంటే మనకి ఫ్రంట్ రాధాకృష్ణులు ఉంటారన్నమాట, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నెమల పింఛం ఉంటది. మనకి గోవు అనగానే కృష్ణుడు గుర్తొచ్చేస్తాడు. ఇలా గోమాత మీద నెమలి పింఛము, కృష్ణుడు, రాధాకృష్ణులు ఉండడం నాకు బాగా అనిపించి నేను ఈ విగ్రహం తీసుకున్నాను అనమాట. ఈ విగ్రహం వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ కేజీ కేజీన్నర వరకు ఉంటది. ఇవేవి కూడా నేను ఆన్లైన్ లో తీసుకోలేదండి, సో అందుకే నేను మీకు లింకులు ఇవ్వలేకపోతున్నాను. వీటిల్లో చాలా వరకు మేము హైదరాబాద్ నుంచి ఒక షాప్ లో తెప్పించుకున్నాము, బట్ ఆ షాప్ ఇప్పుడు లేదు. నేను వాళ్ళది మీకు డీటెయిల్స్ ఇవ్వడానికి కూడా. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఆన్లైన్ లో కొంచెం సిమిలర్ గా ఉన్న ప్రొడక్ట్స్ ఏమన్నా ఉంటే నేను ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఎప్పటి నుంచో ఒక కల అనమాట, ఏంటంటే హాల్లో పెద్ద వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకోవాలి అని. ఆ కల కలలాగే మిగిలిపోతదేమో అనుకుంటూ ఉండేదాన్ని, కానీ ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని హాల్లో పెట్టుకున్న తర్వాత కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏంటో తెలియదు కానీ నాకు ఈయన్ని చూస్తే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటది. అంత డీటెయిలింగ్ గా నీట్ గా చేశారు, ఏది మిస్ అవ్వకుండా. తామర పువ్వు మీద నుంచొని ఉంటారు స్వామివారు. స్వామివారు వేసుకున్న కాసుల పేరుతో సహా ప్రతీది డీటెయిల్డ్ గా మనకి బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ముందు వైపే కాదు, మనకి వెనక వైపు కూడా చూసారా ఎంత చక్కగా నీట్ గా ఇచ్చారో ఫినిషింగ్. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహము ఎంత వెయిట్ ఉండొచ్చు అనుకుంటున్నారు? నేనే రెండు చేతులతో పట్టుకోవాలి, అసలు ఒక్క చేతితో పట్టుకోలేను. నేను చెప్పే లోపు మీరు ఎవరైనా గెస్ట్ చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అక్షరాల ఏడు కేజీలు, ఏడు కొండల స్వామి కాబట్టి ఏడు కేజీలు ఉండేలా చూసి తీసుకున్నాము. ఇందులో ఇంకా పెద్ద విగ్రహాలు ఉన్నాయి, ఇంకా చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. అండ్ రీసెంట్ గా అయితే నేను సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ రామ పరివారాన్ని అయితే తీసుకున్నాను. ఇవి చాలా చిన్ని చిన్ని విగ్రహాలు అన్నమాట.
ఈ విగ్రహాలు కూడా మనకి హాల్లో ఉంటాయి అన్నమాట. ఈ రామ పరివారం అంతా కలిపి వెయిట్ మనకు ఒక హాఫ్ కిలో వరకు ఉంటది. వెయిట్ ఉన్నాయి ఇవి కూడా బాగా, చిన్న విగ్రహాలైనా సరే వెయిట్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. మీరు అడిగినట్టుగా నా దగ్గర ఉన్న దేవతా విగ్రహాలన్నీ కూడా చూపించాను, విత్ వెయిట్ తో సహా చెప్పాను. బట్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని కూడా నన్ను చాలా మంది అడుగున్నారు, అది కూడా మీకు క్లియర్ చేశాను. ఏవి నేను ఆన్లైన్ లో తీసుకోలేదండి. ఒకవేళ నేను తీసుకున్న షాప్ అడ్రస్ షేర్ చేద్దామన్నా కూడా ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆ షాప్ లేదు. అసలు కొన్ని అయితే ఏదైనా టెంపుల్స్ కి వెళ్తాం కదా, అక్కడ కూడా తీసుకొని ఉన్నాను ఒకటి రెండు. నా దగ్గర ఉన్న వాటికి ఏమైనా సిమిలర్ గా అనిపిస్తే మాత్రం నేను ఖచ్చితంగా ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. యాక్చువల్ గా నాకు ఈ వీడియో చేయడం కూడా అంత ఇష్టం లేదు, అందుకే ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాను. బట్ రోజు ఫ్రీక్వెంట్ గా అడుగుతూనే ఉన్నారు, సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను, అదొక్కటే కారణము. నేనైతే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని క్లీన్ చేసినప్పుడు అంతా కూడా కొంచెం సేపు ఒళ్ళో పెట్టుకొని ఉయ్యాలు ఊపుతా ఉంటాను అనమాట. అంత ఇదిగా ఉంటది నాకెందుకో. మీకు ఈ వీడియో గమనిస్తే అర్థమవుతది, రీతు స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. రీతు స్కూల్ డ్రెస్ వేసుకొని ఉంది చూడండి. బట్ అప్పటి నుంచి పోస్ట్ చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్ లో ఉన్నాను, ఇంకేదైతే అది అవుతుందిలే అని పోస్ట్ చేస్తున్నా. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకు ఖచ్చితంగా ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ లింక్ నేను ఛానల్లో ఇచ్చున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. Thank you for watching.